ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ఇంట తీవ్ర విషాదం. ఆయన తన తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారిని కోల్పోయారు అంటూ వచ్చిన వార్త అందరినీ ఎంత దిగ్భ్రాంతికి గురి చేసిందో మనందరికీ తెలుసు. అయితే ఈ విషాదకరమైన సంఘటన కేవలం రాజకీయ నేపథ్యంతో కూడుకున్నది మాత్రమే కాదు, ఇటు సినిమా రంగానికి కూడా విషాదాన్ని మిగిల్చిందని చెప్పాలి. దానికి గల కారణం మనందరికీ తెలుసు. Chandrababu నాయుడు గారి తమ్ముడి కొడుకు నారా రోహిత్ Tollywood ఇండస్ట్రీకి సుపరిచితుడు అయిన హీరో అని. ఎన్నో మంచి సినిమాల్లో, కంటెంట్ ఉన్న సినిమాల్లో పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ యాక్టర్గా విభిన్నమైన పాత్రలతో అలరించాడు. అలాంటి నారా రోహిత్ ప్రముఖ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ మొదటి నుంచి యాక్టింగ్ మీద ఉన్న ఆసక్తి, ముఖ్యంగా తన తండ్రికి తాను హీరో అవ్వాలి అన్న కోరిక ఉండడంతో తండ్రి కోరిక తీర్చడం కోసం ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టాడు నారా రోహిత్. అయితే దాదాపుగా పదిహేనేళ్లుగా ఇండస్ట్రీలో రాణిస్తున్న నారా రోహిత్ హీరోగా మాత్రమే కాదు, పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా నటించి అలరించాడు. ఈ మధ్య కాలంలో విడుదలైన ప్రతినిధి టూ సినిమాతో మళ్లీ తనలోని పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులందరినీ బాగా అలరించి ప్రస్తుతానికి వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. మరోపక్క తన వ్యక్తిగత జీవితంలో తన తనతో కలిసి నటించిన హీరోయిన్ సిరిలల్లాతో ప్రేమలో పడి ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక రేపో మాపో హీరో నారా రోహిత్ పెళ్లికి సంబంధించిన విషయం వింటామో అని అందరం అనుకుంటున్న నేపథ్యంలో దురదృష్టవశాత్తు ఆయన తన తండ్రిని కోల్పోయాడు అంటూ వచ్చిన వార్త ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరిని పూర్తి విషాదంలో నెట్టివేసింది. మరోపక్క Chandrababu నాయుడు గారు తన తమ్ముడిని కోల్పోయి ఆయన కుమిలిపోతున్న వైనం కనిపించిన దృశ్యాలు ప్రతి ఒక్కరిని పూర్తి కంటతడి పెట్టేలా చేశాయి. ఇలాంటి నేపథ్యంలో తండ్రిని కోల్పోయిన తన తమ్ముడి కొడుకులనిద్దరిని దగ్గరికి తీసుకుని వాళ్ళకి అండగా ఉంటూ ధైర్యం చెప్తూ తమ్ముడి పిల్లల్ని ఓదార్స్తున్న దృశ్యాలు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేశాయి. ఇక Chandrababu నాయుడు గారికైతే తన తమ్ముడు లేని లోటు ఎవరూ తీర్చలేదని చెప్పాలి. ఎందుకంటే తోడపుట్టిన తమ్ముడు మాత్రమే కాదు, Chandrababu నాయుడు గారికి తన తమ్ముడితో ఉన్న అనుబంధం ఇక ఇటు రాజకీయ నేపథ్యంతో కూడా కూడుకున్నారు. తను డిగ్రీ చదివే రోజుల్లోనే యూత్ లీడర్గా రాణిస్తున్న నేపథ్యంలోనే అప్పటి నుంచి రాజకీయాల్లో Chandrababu నాయుడు గారు వేసిన ప్రతి అడుగులోనూ అన్నకి తోడుగా నీడుగా చేదోడు వాదోడుగా ఉంటూ నారా రామ్మూర్తి నాయుడు గారు Chandrababu నాయుడు గారి రాజకీయ ప్రవేశంలో ఎంతో కీలక పాత్ర పోషించారు. అంతేకాదు, ఆయన కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ చంద్రగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసి చంద్రగిరి నియోజకవర్గంలో ఎన్నో మంచి పనులను చేసి ఆయన రాజకీయవేత్తగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే ఇలాంటి నేపథ్యంలో తమ్ముడిని కోల్పోయి కొండంత దుఃఖంలో ఉన్న Chandrababu నాయుడు గారు మరోపక్క ఆయన అసెంబ్లీ కార్యక్రమాలకి కూడా హాజరైన నేపథ్యం. ఇక ఈ రీసెంట్గా జరిగిన అసెంబ్లీ కార్యక్రమానికి హాజరైన ఆయనని అసెంబ్లీ స్పీకర్ Chandrababu నాయుడు గారి ఇంట జరిగిన విషాదానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచిన నేపథ్యంలోనే తమ్ముడిని గుర్తు చేసుకుంటూ అందరి ముందు ఆయన కన్నీరు మున్నీరు అయిన వైనం అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇక ఆయన తన తమ్ముడిని గుర్తు చేసుకుంటూ, నారా రామ్మూర్తి నాయుడు నా తమ్ముడు మాత్రమే కాదు, నా రాజకీయ నేపథ్యంలో ఎంతో కీలక పాత్ర పోషించాడని, అలాంటి తమ్ముడిని కోల్పోవడం నిజంగా నా దురదృష్టం అండం. పైగా అసెంబ్లీ స్పీకర్ కూడా Chandrababu నాయుడు గారికి మరియు అతని కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ నారా రామ్మూర్తి నాయుడు గారి రాజకీయ ప్రవేశం గురించి మాట్లాడిన తీరుతో కంట తడి పెట్టుకున్నాడు. ఇక తన తమ్ముడి గురించి మాట్లాడుకొస్తూ Chandrababu నాయుడు గారు కంట తడి పెట్టిన వైనం ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురిచేసింది. ఏది ఏమైనప్పటికీ తమ్ముడు పోయిన ఐదవ రోజు Chandrababu నాయుడు గారు అసెంబ్లీలో చేసిన ఈ పని ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.